జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు తిరుప్పావై పాశురాన్ని మరియు దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి.
17వ
ఆండాళ్ తిరువడిగలే శరణం. అంబరమే తన్నీరే షోరే అరం చెయ్யும் ఎంబెరుమాన్ నందగోపాల ఎలుందిరాయ్ కొంబనార్కెల్లాం కొలుందే కులవిలక్కే ఎంబెరుమాట్టి యశోదాయ్ అరివురాయ్ అంబరమూడరత్తు ఓంగియులగలంద ఉంబర్ కోమానే ఉరంగాదు ఎలిందరాయ్ శెంపొర్కలడి చెల్వా బలదేవా ఉంబియం నీயும் ఉరంగేలో రెంబావాయ్. భావం చూద్దామండి ఇప్పుడు. ద్వారపాలకుని వేడుకొని అతడు గడియ తీసి గోపికలను లోపలికి పంపగా అచట ఇంకనూ నిద్రిస్తున్న శ్రీ నందగోపులను, శ్రీ యశోదమ్మను, శ్రీ బలరాముని, శ్రీకృష్ణుని చూశారు. వారినందరూ ఒక్కొక్కరిగా మేలుకొలుపుటయే ఈ పాశురంలో వర్ణించబడింది. తమకు అన్న వస్త్రాదులను దానం చేసే నందగోపుని మేల్కొల్పి తమకు అన్నధారక వస్త్రాదులన్నీ శ్రీకృష్ణుడే కావున వానిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నారు. ఇక్కడ నందగోపుడే సదాచార్యుడు. అతన్ని ఆశ్రయించగా ఆచార్యుడు మంత్రోపదేశం చేస్తాడు. ఆ మంత్రమే యశోద. కనుక యశోదమ్మను మేల్కొలిపి అనగా మంత్రాన్ని అనుష్ఠించి స్వామి దర్శనాన్ని అభిలషించి శ్రీకృష్ణుణ్ణి లేపారు. కానీ జరిగిన పొరపాటును గ్రహించి ప్రక్కన ఉన్న పెద్దవాడైన బలరాముని మేల్కొలిపారు. బలరాముడు ఆదిశేషుని అవతారమే కదా, వారిని ప్రార్థిస్తున్నారు ఈ 17వ పాశురంలో. మరి కాస్త వివరంగా చూద్దామండి. ఈరోజు ఆచార్యుడు, ఆచార్యుడు ద్వారా అందే మంత్రము, ఆ మంత్రార్థమైన పరమాత్మ, ఆ పరమాత్మను అందించే భాగవతోత్తముల సేవ, ఇవన్నీ ఈ పాశురంలో వివరించింది ఆండాళ్ తల్లి. నిన్న ద్వారపాలకులు మన వాళ్లను లోనికి పంపాక ఒక్కసారి తొంగి చూశారు. అయితే వరుసగా కొన్ని పడకలు కనిపించాయి. అందులో మొదట నందగోపుడు, తర్వాత యశోదమ్మ, ఆ తర్వాత అంత స్పష్టంగా కనిపించట్లేదు. కానీ కాలికి ఒక కడియం వేసి ఉంది. మరొక పాదంలో గుర్తులు కనిపిస్తున్నాయి. బహుశా వారు కృష్ణ బలరాములై ఉండొచ్చు అని అనుకున్నారు. ఏ క్రమంలో చూస్తున్నారో అదే క్రమంలో లేపడం ప్రారంభించారు. ఎదుటి వారిని ప్రసన్నం చేసుకోవడానికి వారి కీర్తిని పొగుడుతుంది ఆండాళ్ తల్లి. వస్త్రములు, నీళ్లు, ఆహారము ఏ ప్రయోజనము ఆశించకుండా దానం ఇచ్చే నందగోపాల, లేవయ్యా అని లేపారు. ఆ తర్వాత యశోదమ్మ కనబడుతుంది. మొదట ఆచార్యుడు లభిస్తే తద్వారా లభించేది ఆచార్య ఆధీనంలో ఉండే మంత్రం కదా, అదే యశోదమ్మ అని అనొచ్చు. ఎందుకంటే యశస్సును ప్రసాదించేది యశోద లేక మంత్రరత్నం. సుందరమైన దేహస్వరూపం కలిగి స్త్రీ జాతికందరికీ చిగురు లాంటి దానా, ఆ కృష్ణ ప్రేమ కలిగిన కులానికే ఒక దీపం లాంటి దానా, నీవే ఆయన అనుగ్రహాన్ని కలిగించే స్వామినివి. ఓ యశోదమ్మ, తెలివి తెచ్చుకో. యశోదమ్మను మంత్రంగా ఊహించింది, అందుకే తెలివి తెచ్చుకో అని చెబుతుంది. ఓ అష్టాక్షరి మహామంత్రమా, జ్ఞానాన్ని ప్రసాదించు అని అర్థం. ఇంకా యశోదమ్మ కూడా అంగీకరించింది. ఆమెను దాటి వీళ్ళు లోపలికి వచ్చారు. అక్కడ ఒక పాదంలో కొన్ని గుర్తులు కనబడుతున్నాయి. అదే కృష్ణుడు అని గమనించి అక్కడికి వెళ్లారు. ఆకాశం మధ్య అంతా ఆక్రమించేట్టుగా పెరిగి లోకాలను అంతా కొలచిన దేవతలందరికీ నియంత అయిన స్వామి, నిద్రపోవటానికి నీవు వచ్చావా ఇక్కడికి? లేవయ్యా. అమ్మ ఈరోజు ఆకాశాన్ని కొలిచిన పాదాన్ని పాడుతుంది. ఇన్నాళ్ళు మాకు తెలియక నీ వద్దకు రాలేదు. ఇప్పుడు నీ గురించి తెలుసుకొని వచ్చాము. లేచి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని ఆండాల్ విన్నవించింది. ఆయన లేవలేదు. అన్నగారు లేవలేదని, ఆయన లేవడం లేదని ఆండాల్ భావించి బలరాముణ్ణి లేపడం ప్రారంభించింది. కృష్ణావతారంలో బలరాముని ఆధీనంలో ఉంటాడు. బలరాముణ్ణి విడిచి ఉండడు. దేవకీదేవి గర్భంలో 6 శిశువులు పుట్టారు. ఎవ్వరూ దక్కకపోయేసరికి ఏడో గర్భాన్ని రక్షించడానికి రోహిణీదేవి గర్భంలో పెంచారు. ఆ పుట్టిన శిశువుకు ఒక బంగారు కడియం వేశారు. ఆయన పాద విశేషంచే కృష్ణుడు మనకు దక్కాడు. అపరంజి బంగారు కడియం కలిగిన ఓ సంపన్నుడా బలదేవా, నీవు నిద్రపోకూడదు, మమ్మల్ని రక్షించు. అయితే బలరాముడు లేచి, మీరు భ్రమపడ్డారు, కృష్ణుడు ఇక్కడ లేడు, అతను నీలాదేవి భవనంలో ఉన్నాడని రహస్యాన్ని చెప్పాడు. ఇదండి ఈరోజు 17వ పాశురం. ఎంత చక్కగా అద్భుతంగా ఉంది కదా. రేపు 18వ పాశురంలో మళ్ళీ కలుద్దాము. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.